ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు మాకు కోర్టు కేసులు ఉన్నాయి, పోలీస్ కేసులు ఉన్నాయి, మేము బయటపడడానికి ఏదైనా మార్గం చెప్పండి, తేలికైన మార్గం, అంటే ఖర్చు అవ్వకూడదు, అలాగే మంత్రతంత్రాలు ఉండకూడదు, వస్తువులు కూడా తేలిగ్గా దొరకాలి అని చాలామంది అడగడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ ఉపాయం. కోర్టు కేసులు, పోలీస్ కేసుల నుండి మన తప్పు లేకుండా ఒకవేళ ఇరుక్కుంటే బయటపడడానికి ఉపాయం. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి ఎటువంటి ఆహార నియమాలు, నియమ నిబంధనలు ఏమీ లేవు, ఎవరైనా చేయవచ్చు. మీరు కోర్టు కేసులు, పోలీస్ కేసులు బయటపడడానికి ఇది ఉపయోగపడుతుంది. ఈ ఉపాయానికి మూడు లవంగాలు కావాలి, అలాగే మూడు గవ్వలు కావాలి. ఏ కలర్ అయినా పర్వాలేదు, తెలుపు, నలుపు, ఎరుపు ఏదైనా పర్వాలేదు. వీటిని మీ దగ్గరలో ఎక్కడైనా సరే దుర్గాదేవి టెంపుల్ కానీ, లేదా బగలాముఖి అమ్మవారి దేవాలయం కానీ ఉంటే అక్కడ తీసుకువెళ్ళండి. తీసుకువెళ్ళి అక్కడ పూజారి గారి దగ్గర అభిమంత్రించమని చెప్పండి. వీటినిచ్చి మీ ఇంటి దగ్గర తీసుకువెళ్ళండి. వీటినిచ్చి ఆ బ్రాహ్మణోత్తముడికి ఇచ్చి వీటిని అభిమంత్రించి ఇమ్మని చెప్పండి. అభిమంత్రించి తీసుకున్న తర్వాత మీరు అమ్మవారి మంత్రాన్ని ధూమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని మీరు ఒక ఐదు మాలలు, అంటే నూట ఎనిమిది సార్లు, అలా ఐదు సార్లు అమ్మవారి మంత్రాన్ని అనుకోండి, దుమ్ దుర్గాయ నమః అని, లేదా అమ్మవారి మంత్రాన్ని బగలాముఖి అమ్మవారి మంత్రాన్ని అయినా సరే పూజారి గారిని అడిగితే చెప్తారు. లేదంటే దుర్గాయ నమః, ఇది ఒకటి చాలు. దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని మీరు ఒక నూట ఎనిమిది సార్లు అలా ఐదు సార్లు అనుకోండి. మాలతో తిప్పుకోవచ్చు, లేదంటే ఒక టైం పెట్టుకోండి. ఓం దుర్గా ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః అని మనసులో అయినా అనుకోవచ్చు. ఇలా మీరు దగ్గర దగ్గరగా ఒక పదిహేను నిమిషాలు అనుకుంటే ఐదు మాలలు అయిపోతాయి, తేలిగ్గా అయిపోతాయి. తర్వాత మీరు ఈ మంత్రం జపించిన తర్వాత ఈ గవ్వలని లేదా వీటిని ఏదైనా ప్రెస్సింగ్ బ్యాగ్ కానీ, ఏదైనా కవర్లో కానీ, ప్రెస్సింగ్ బ్యాగ్ అంటే ఇలాంటిది, ఇలాంటి బ్యాగులో కానీ మీరు చక్కగా, లేదంటే పేపర్లో అయినా కట్టుకొని మీ పర్సులో కానీ మీ బ్యాగులో కానీ పెట్టుకోండి. అక్కడ దేవాలయంలో జపం చేసిన తర్వాత మీరు ఎప్పుడైనా కోర్టుకు వెళ్ళాల్సి వచ్చింది, లేదా పోలీస్ స్టేషన్కి వెళ్ళవలసి వచ్చింది, మీ జేబులో పెట్టుకుని వెళ్ళండి. మీ పర్సు కానీ మీ జేబులో కానీ పెట్టుకుని వెళ్ళండి. ఇలా వెళ్ళడం వల్ల మీకు అక్కడ సమస్య ఏదైనా ఎదురైతే ఆ సమస్య నుంచి బయటపడడానికి మార్గం తెలుస్తుంది. అలాగే మీరు ఇంటికి వచ్చిన తర్వాత వీటిని తీసి మీ పూజా మందిరంలో పెట్టండి, పక్కన పెట్టి ఉంచుకోండి.
ఇలా మీరు ఎన్నిసార్లు కోర్టుకి వెళ్ళినా, ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మీరు వీటి తీసుకువెళ్ళండి. అలాగే తీసి బయట మళ్ళీ వచ్చిన తర్వాత కంపల్సరీగా మీ ఒంటి మీద ఉంచుకోమాకండి, బయట పెట్టండి. అంటే దేవతా మందిరంలో పెట్టుకోండి, కవర్లో పెట్టేసి. ఖచ్చితంగా మీకు కోర్టు కేసులు పోలీస్ కేసుల నుంచి రక్షణ కలుగుతుంది, త్వరగా బయటపడతారు. చిన్న ఉపాయమే, కానీ ఇది మీరు దేవాలయంలో చేసి తెచ్చుకోవాలి. అక్కడ అభిమంత్రించి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇవి పాడైపోతాయండి, మరి ఎప్పుడు తీసేయాలి? మీకు కోర్టు కేసులు అయిపోయాయి, అలాగే మీకు పోలీస్ కేసులు అయిపోయాయి, అప్పుడు తీసి వీటిని తీసుకువెళ్ళి ఎక్కడైనా పారే నదిలో కానీ కాలువలో కానీ చెరువులో అయినా పర్వాలేదు వదలండి. బావిల్లో మాత్రం వదలమాకండి, అలాగే మురుక్కాలలో వేయమాకండి. ఇది మీకు ఎన్ని రోజులైనా మీ దగ్గర ఉంచుకోవచ్చు. ఎటువంటి మైలు కానీ ఇలాంటివి ఏమీ వర్తించవు. మీరు వెళ్ళినప్పుడు మాత్రం పని మీద వెళ్ళినప్పుడే తీసుకువెళ్ళండి, లేకుండా ఉంటే ఇంటి దగ్గర మీ పూజా మందిరంలో పెట్టి ఉంచండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.